మన మిద్దె తోటలో ఎంతో శ్రమపడి పండించిన పంట మనం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు మరింత ఆనందాన్ని పొందుతాం కదండి. అలాగా మాగా టెర్రస్ గార్డెన్లో సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ అండి ఇది. ఇక్కడ కాకరకాయలు, పొట్లకాయలు, అలాగే స్టార్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మిత్రులతో కలిసి హార్వెస్ట్ చేయడం మాకు మరింత ఆనందాన్ని కలిగించిందండి.
మా వారి ఫ్రెండ్స్ అండి, శ్రీనివాస్ గారు, దుర్గ గారు.
నమస్తే అండి.
నమస్తే అండి.
భలే వచ్చారండి. మీరు వచ్చేసరికి సరిగ్గా వర్షం కూడా తగ్గిపోయింది.
చాలా అదే సడెన్‌గా వాన తగ్గాక బయలుదేరిపోయి వచ్చేసామండి. చాలా బాగా పెంచేశారు. మీ తోట ఎప్పటినుంచో చూడాలని.
ఓకే ఓకే.
చూసి ఆనందాన్ని అన్ని వెరైటీలన్నీ చూసి ఏమైనా ఉంటే మేము పట్టుకెళ్ళిపోయి మేము కూడా పెంచుకోవాలని ఆశ అండి.
ఏమండి, ఇప్పుడు గార్డెన్ పెంచే ప్రతి ఒక్కరూ కూడా మనం పెంచుకోవడంతో పాటు ఇంకొక 10 మంది పెంచుకునేలాగా మనం కూడా విత్తనాలు ఇవ్వడము, మొక్కలు ఇవ్వడము చేసామనుకోండి, వారింట్లో కూడా మన ఇంటి పంట పండుతూ ఉంటే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి.
<chuckles>
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. మా వారి బ్యాంక్ ఫ్రెండ్ శ్రీనివాస్ గారు, వారి శ్రీమతి దుర్గ గారు, వీరిద్దరు కూడా చాలా శ్రమపడి గార్డెనింగ్ చేస్తారండి.
నమస్తే అండి.
కాకపోతే టెర్రస్ గార్డెన్ మీద కాకుండా నేల మీద. వీలైతే ఒకసారి వారి గార్డెన్ కూడా మీకు చూపిస్తాను. వారికి కొన్ని విత్తనాలు ఇవ్వాలి, కొన్ని మొక్కలు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మేము అనుకుంటే మేమే వస్తాం మేడం, మీ గార్డెన్ చూసినట్టు ఉంటుంది, విత్తనాలు కూడా తీసుకుంటా ఉన్నారు. అలాగా ఈ రోజు ఈ గార్డెన్ మా గార్డెన్ చూడటం కోసం వచ్చారండి. రండి దుర్గ గారు.
హలో, welcome అండి. Thank you sir.
Thank you అండి. <chuckles>
ఇక్కడ ఎక్కువ పెద్ద గ్రో బ్యాగ్స్ పెట్టేసామండి.
అవును, చాలా బాగుంది.
చాలా బాగుంది.
దీనివల్ల ఏమవుతుందంటే మనకి బరువు తగ్గుద్దండి పని.
ఓకే. ఓకేనండి.
చిన్న చిన్న కంటైనర్స్ లో పెట్టుకుని సేవ చేసే కంటే ఇక్కడ చూసారు కదా, ఒక దాంట్లోనే
ఇవన్నీ వేసారా మొక్కలు?
నీళ్ళు గోరు
నీళ్ళు గోరింట, చామంతి.
నీళ్ళ గోరింట, చామంతి.
ఏంటంటే మనకి గార్డెన్ లోకి వచ్చిన వెంటనే చక్కగా పూల మొక్కలు కనిపిస్తే ఆ నిండు బాగుంటది కదండి.
చూడే హ్మ్. కానీ తక్కువ ప్లేస్‌లోనే చాలా మొక్కలు వేశారు చక్కగాను.
వేసామండి. మెయిన్ ఏంటంటే ఇన్ని మొక్కలు మనకి పెరగాలంటే ప్రూనింగ్ అండి.
ఓకేనండి.
ప్రూనింగ్ ఇప్పుడు చూసారా, మీకు ఈ వంగ మొక్క, దీనికి ఈ పిందెలు వస్తున్న దగ్గరికి ఒక 3-4 ఆకులు అంతే, అంతకంటే ఉంచకూడదు.
హ్మ్. ఓకేనండి.
అలా మెయిన్ ఇప్పుడు చూసారా, ఇది టమాటా.
ప్రూనింగ్ చేసుకోవాలంటారు. హ్మ్.
ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం ప్రూన్ చేస్తేనేనండి ఎక్కువ మొక్కలు పెంచగలం.
అందంగా ఆ! ఓకే.
అవి కూడా వాటికి గాలి ఆడుతుందండి, గాలి ఆడాలి, లైటింగ్ వెళ్ళాలి.
ఆడాలండి. ఆ!
అప్పుడు లేదంటే కింద నుంచి వేరు వ్యవస్థ ఇబ్బందులు వచ్చేస్తాయి.
అవునండి.
ఇవన్నీ రాకుండా ఉండాలంటే ప్రూనింగ్ చెయ్యాలి.
ఇంత ఎదిగాక కట్ చేయాలంట. ప్రూన్ చేసుకొని దాన్ని చుట్టూ
అంటే మీకు సబ్ బ్రాంచెస్ వస్తున్నాయి అనుకున్నప్పుడు చేసేసుకోవాలి.
ఓకేనండి.
నెక్స్ట్ ఇది గ్రీన్ కనకాంబరం అంటారు, వాడాంబరం అండి.
వాడాము.
వాడమ్మ.
వాడాంబరమే, నీలాంబరం అంటే వేరుగా ఉంటుంది, దీన్ని వాడాంబరం అంటారండి. లైటిష్ గ్రీన్ గా ఉంటుంది.
అవునండి. చాలా బాగుంది.
కనకాంబరాల్లోనే చాలా రకాలు. ఇంక ఇవన్నీ మీకు తెలిసినయే కదండి.
హ్మ్. హ్మ్.
బోగన్ వెళ్ళాలు ఇవి
అదండి మల్లండి అది?
మళ్ళీ అండి ఇటంతా మళ్ళీ
మల్లి ఓకే.
వంగ వేసేది. ఏం రంగు? నీలం అండి ఇది? వైట్.
ఇది నీలమని అనుకుంటున్నానండి. ఇక్కడేమో తెల్లవంగ, ఇదిగోండి కాయలు.
ఓకే. ఓకే.
ఆహో, తెల్లవంగ ఇది.
తెలుపే. తెలుపు.
అంటే తెలుపు నీలం రెండు వేసామండి. కొన్ని పోయినాయి, కొన్ని ఉన్నాయి. అదే అనుకుంటున్నా నీలం వంగ కూడా వస్తే బాగుంటది.
ఆ! బావుంది.
ఇక్కడ గుత్తి వంకాయలు ఉన్నాయి కదండి, ఈ టైపు.
ఆ! అవునండి. అవును. చాలా బావుంది వెరైటీ.
అది ఇదేమో క్యాబేజీ కాలీఫ్లవర్ అండి.
వేసారు. ఓకే.
ఇక్కడ కూడా ఇంకొక వంగ, బీర కూడా అండి. ఒకే ఒక పాదు.
పెట్టారు.
ఇటువంటి ఇంత పెద్ద దాంట్లోనూ నేను ఒక్క పాదే వేస్తున్నానండి.
ఆహాహా!
ఒక్క పాదు వేస్తేనే
అంటే సరిపోతుందంటారా? దానికి ప్లేస్ అది సరిపోతుందంటారా?
మరి ఇంత పెద్దది కదండి, సరిపోయి వేసినా దేని పోషకాలు అవి మనం ఎక్కువ ఇవ్వాలండి.
దానివల్ల సరిపోతుంది. అంటే ఇన్ని మొక్కలు మనం పక్కన వేసేసినా దానికి తీసుకోవాలి. ఎక్కువ ఇవ్వాలి.
ఎక్కువ పోషకాలు ఇస్తూ ఉండాలి.
హుహు.
అది ఇది మళ్ళీ అన్నారు కదా,
అది దొంతర దొంతరగా ఉంచండి మళ్ళీ చాలా పెద్దగా ఉంటుంది.
వస్తుందండి. మళ్ళీ దొంతర మళ్ళీ పెద్ద పువ్వు వస్తుంది.
పెద్ద పువ్వు వస్తుందండి?
ఇది ఏంటి మేడం ఇది?
వా!
ఇదేంటి, ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఎందుకంటే ఇప్పుడు మేడం గారు అన్నారు చూసారా, ఇన్ని మొక్కలు వేశారు వాటికి పోషకాలు అందుతాయా అని.
హ్మ్. హ్మ్.
ఈ బీరకి ఎప్పటికీ ఏయో ఒక పోషకం అందేలాగా కొంచెం వేరుకి దూరంగా.
దూరంగా పెట్టారు.
ఇది మా వారి ఐడియా, <laughs> ఆయన పెట్టారు.
ఓకేనండి. బావుంది. అది దాహం వేసినప్పుడు తీసుకుంటూ ఉంటుందది.
ఈ మొక్కలు కూడా మీకు తర్వాత అందిస్తాను.
అలాగే.
ఇక వైట్ మిర్చి, ఇక్కడ మీరు మల్బరీ పెంచుతున్నారు కదా, మల్బరీకి ఇలా ప్రూనింగ్ చేసేయాలండి.
ఆ! ఆ! ఓహో!
ఇలా ప్రూన్ చేస్తేనే మళ్ళీ మీకు పూత పిందె వస్తాయి.
కానీ మాది ఇలా లేదు మొక్క.
పొడవుగా ఉందా?
అసలు పైకెళ్ళిపోతుంది కదా!
మీరు కట్ చేసేయాలి. నాది పొడవవుతూ ఉంటే అలా కట్ చేసేస్తూ ఉంటే కొమ్మలు వచ్చినాయి.
చేసేసాను. నేను చేసినా సరే ఇంత లావైపోయి, ఇంకా పైకే పైకి ఇంక ఏమి చేసి
అంటే కింద మరి చుట్టూ ఎక్కువ మొక్కలు అయిపోతే అది పైకి వెళ్తుందండి, చూసుకోవాలి.
పైకెళ్ళిపోతుంది.
ఇదేమో మల్టీవిటమిన్ ప్లాంట్ మేడం.
ఆ! వింటున్నానండి మల్టీవిటమిన్ అని చెప్పేసి.
ఇది నాకు అమ్మాజీ గారు ఇచ్చారు.
కరివేపాకులాగా ఉంది కదా! ఏంటండి యాక్చువల్ దీని
కరివేపాకులా ఉంటుంది కానీ ఇలా
చాలా బాగుంది.
పువ్వు బయటికి చూపించండి.
మంకేనండి.
కలర్ బాగుంది.
చాలా
కలర్ చాలా బాగుంటుంది, ప్లాస్టిక్ పువ్వులా ఉంటదండి. ఆ పడిపోయిన కూడా ఇలా లేస్తే ఇలా పడతాయండి, ఏవో పళ్ళాల్లాగా.
హ్మ్. ఆ! రివర్స్‌లో.
బాగుంటాయి. అంటే ఇలాగ విచ్చుకున్న ఎలా విచ్చుకుంటాయో అలా పడతాయండి కిందకి.
ఏది సువాసన అండి అక్కడదా? లేకపోతే ఇక్కడెక్కడైనా సువాసన వస్తుందా?
మధుమాలతి పైన ఉందండి, మేడ మీద ఉంది.
ఇది
ఇదండి
మల్టీ
మల్టీవిటమిన్.
మల్టీవిటమిన్.
ఓకేనండి.
ఇది కేరళ నుంచి తీసుకొచ్చామండి, కొళంబులి అని, అక్కడ చింతపండు అనమాట.
హ్మ్. హ్మ్.
చాలా శ్రమ పడి తెచ్చాము.
హ్మ్. దీన్ని ఏం చేస్తారండి యాక్చువల్‌గా దీన్ని?
ప్యాక్ చేసి 24 అవర్స్.
<laughs> అది విరిగిపోయింది, దాని ట్రీట్మెంట్ అబ్బో చాలా అవస్థ పడ్డామండి.
ఇది ఎలా వాడాలి? తినాలా ఇది?
ఇదేంటండి?
బ్లాక్ మిర్చి మేడం ఇది.
ఓకే అండి. ఓకే.
ఈ బ్లాక్ మిర్చి మీకు పెద్దగా కారం కూడా మరి సేమ్ మిరపకాయ అంత కారం లేదండి.
ఉండదండి. ఆ!
చక్కగా యూస్ఫుల్ గా ఉంది, చీడపీడలు లేవు ముందు ముఖ్యంగా.
ఇది బాగా మెయింటైన్ అవుతుంది. ఓకే.
ఈ మనకి ఒక్కసారి మొక్క వేసుకుంటే ఒక 2-3 ఏళ్ళు చూసుకోక్కర్లేదండి.
హ్మ్. ఓకేనండి. ఓకే.
ఇదండి ఫ్రిడ్జ్. దీంట్లో కూడా ఇప్పుడు మెల్లిగా
ఆ! మీరు చేసిన వీడియో ఏదైనా చూసాను.
ఇది పైన కూడా ఉంది. మీరు పొట్లకాయ చూసింది పైన.
అవును.
ఈ ఫ్రిడ్జ్ వేరా?
ఈ ఫ్రిడ్జ్ వేరు. ఇది ఫ్రిడ్జ్ది డైరెక్ట్ ఇది కొన్నానండి, అదైతే ఫ్రీగా వచ్చింది. ఇదిగోండి గోరుచిక్కుడు ఒకటే ఒకటి వచ్చింది.
ఆ!
ఇక సెకండ్ ఫ్లోర్ గార్డెన్ కూడా చూద్దురుగానండి.
ఇక్కడ ఊకబంతి ఎరుపు పసుపు రెండు ఉన్నాయండి. మీకు వెళ్ళేటప్పుడు ఇస్తాను.
దొరికిందే మీకు? అది చాలా రేర్ అండి, ఎక్కడా దొరకట్లేదండి అది.
ఖమ్మం నుంచి పంపించారండి శారద గారని మాకు ఫ్రెండ్ పంపించారనమాట.
చాలా బాగుంది. అసలు ఎక్కడ లేదండి, ఎప్పుడు మన చిన్నప్పుడు చూసిందే.
ఎక్కడా లేదు, ఆ చిన్నప్పుడు చూసిందే. అది ఇన్నాళ్ళకి నా గార్డెన్ లో వచ్చింది, మీ అందరి గార్డెన్ లో కూడా ఉందనుకోండి.
ఓకే,
మనకి చక్కగా విత్తనం పోకుండా ఉంటుంది కదా.
అవునండి, కాపాడాలి దాన్ని.
ఇదేనండి వైజయంతిమాల పెరిగిన మొక్క అనమాట.
చాలా బాగుంది. దీనికి కాయలు వస్తాయండి?
వెన్నులు వచ్చి వెన్నులకు విత్తనాలు వస్తాయండి.
వెన్నులు.
ఆ విత్తనాలే మనకి ఉపయోగిస్తాయి అన్నమాట.
ఓకే,
ఏం సార్ చొక్కాలు తొడిగారు వీటిలన్నిటికీ?
సెకండ్ ఫ్లోర్
ఏంటి చొక్కాలు?
బాగుంది.
ఏంటండి జోకేస్తున్నారు శ్రీనివాస్ గారు?
లేదండి, ఏ రెయిన్ కోట్ వేసుకున్న మనుషుల్లా ఉన్నారు మీరు.
రెయిన్ కోట్ వేస్తున్నారంటారా?
చాలా బాగున్నాయండి,
అవునండి, పండుగల ఇబ్బందికి ఇలాగ మా వారు మొత్తం అన్నిటికీ చొక్కాలు తొడిగేశారు.
భలే
చాలా బాగుంది, ఐడియా బాగుంది.
బాగుంది.
కానీ సమస్య ఏంటంటే చొక్కాలు దాటిపోయి పెరిగినాయి.
అదేనండి,
మీరిద్దరు కలవడం వల్ల జరిగిందండి ఇదంతా మిరాకిల్.
అంతేనండి. మా వారు ఇద్దరు ఇంట్రెస్ట్ తోటి
ఇద్దరు ఇంట్రెస్ట్ తోటి చక్కగా చేశారు. చాలా బాగుందండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్, హ్యాపీగా.
గార్డెన్ భోజనం చేసినట్టుంది మాకు.
ఇది కొత్తది మొదలెట్టాను. ఏం చేస్తున్నానంటే కొంచెం దాన్ని తిప్పేసి పెడుతున్నాను. ఇదేమో కవర్డ్ విత్ దాన్ని పేపర్ మీద
పేపర్ తోటి డైల్యూట్
అంటే డైల్యూట్ చేసి వేస్తారండి? డబ్ల్యూసీ
అది
చేసే,
డైల్యూట్ ఫామ్ లో వేస్తున్నారు.
డైల్యూట్ చేసి అంటే మనకి పోకుండా కొంచెం షీల్డ్ కింద పెట్టాను.
అంటే మనకి ఎండకి బ్యాక్టీరియా పోకుండా ఆ కవర్ అనమాట.
కింద తీసుకున్నారండి మీరు?
ఇదిగోండి.
ఇదండి, ఇది మనకి ట్యాప్ల కింద ఉంటాయి కదండి, అది కొడితే వస్తుందండి.
ఏంటంటే కాఫీలా
చెప్తాను.
ఇది స్టార్ ఫ్రూట్ అండి, చాలా బాగుందండి.
స్టార్ ఫ్రూట్.
చిన్న గుండెలు ఎంత బాగా పెంచారో, చాలా బాగా బాగుందండి.
నాకు చిన్న స్టోరీ ఉందండి.
నుంచి వస్తుందండి పిండి, ఇక్కడ నుంచి పిండి.
అవునండి, ఇదిగోండి, అదిగోండి, మధ్యలో ఉంటదండి.
ఓ అలా వస్తుందంటారా? అదేను, నేను మొన్నే వేసాను మొక్క, చూడాలి ఎలా వస్తుంది.
మధ్యలో ఉంటది.
చూపించింది
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇది హార్వెస్ట్ చేసేయచ్చు.
ఈ కలర్ వచ్చాక కొయ్యాలంటారా?
ఈ కలర్ వచ్చే కొయ్యాలి.
ఓకేనండి.
యాక్చువల్లీ ఎక్కువ వచ్చినాయి, నిండా వచ్చినాయి కానీ అయ్యే నిలబడ్డాయి.
ఇది కూడా కోసేస్తాం. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. అంటే ఇక మనం పళ్ళు కూడా తీసేస్తా ఉంటేనే మళ్ళీ కొత్త
వస్తుందండి.
ఆ
ఓకే
పూతకి బలం వస్తుందండి.
కింద ఉన్నది వెనకాల
ఓకేనండి, ఓకే.
ఇదిగోండి, ఇది ఇదండి.
ఆ పక్క పెద్ద కాయ చూసుకోండి. అది బాగుంది. ఇది పంట తయారయ్యింది.
ఇది కూడా వచ్చేసింది.
అక్కడ ఒకటి ఉందండి.
ఎక్కడ?
అదా
ఓకే ఓకే.
తయారు ఆకులు పక్కన
బాగుంది, చాలా బాగుంది,
మొత్తానికి అర డజన్ కాయలండి.
చాలా బాగుంది.
చెప్పాలంటే ఫస్ట్ హార్వెస్ట్ అని చెప్పాలేమో మీ చేతుల మీదుగా.
అవునా? బాగుంది.
బొట్టు పెట్టి జాకెట్ ముక్కతో పాటు ఈ పళ్ళు ఇస్తాను. ఇది ఎర్ర చిక్కుడు అండి, చాలా టేస్ట్ ఉంటది. చూసారు అప్పుడే మొక్క ఎదుగుతుంది అనేసరికి నల్లపేను.
నలపేను పట్టేస్తుంది,
మనం ఏమన్నా చల్లుతాం అంటే వేప నూనె అది వేరే విషయం అండి. ముందు చేతితోటి వెంటనే నలిపేయాలి.
నలిపేయాలి.
అది ఒకటే మెయిన్ ప్రాబ్లం.
అవునండి, అవునవును. కొంచెం మొక్కలు ఎదుగుతున్నాయి అనుకుంటే చీడపీడలు మొదలైపోతాయండి.
వచ్చేస్తున్నాయి. అంటే ఆరోగ్యంగా ఉన్న చోట చేరిపోతుందండి ఇదంతాను.
అదే అదే. వేప నూనె ఇవన్నీ స్ప్రే చేయాలి.
కాకర కూడా బాగుంది. చాలా బాగుందండి.
కాకర హార్వెస్ట్.
విత్తనం చాలా బాగుందండి.
ఇక ఇన్ని కాయలు ఉన్నాయి కదండి, చక్కగా హార్వెస్ట్ చేసామనుకోండి, మనం తినడంతో పాటు వచ్చిన మిత్రులకు కూడా ఇవ్వచ్చు.
ఆరోగ్యమైన ఆహారం.
ఆరోగ్యమైన ఆహారం అండి. నిజంగా కరెక్ట్ గా సింపుల్ గా చెప్పారు, ఎందుకంటే సేంద్రియంగా పండించుకున్న పంట కదండి.
అవునండి. అదే అదృష్టం కూడా ఉండాలండి అది అందుకుందుకి.
అదే అదే. ఈ రోజు హార్వెస్ట్ ఎప్పుడు కూడా నేనే చేస్తూ ఉంటాను కదా, మా వారు చేస్తారండి హార్వెస్ట్. శ్రీనివాస్ గారు, మీరు మా వారు ఇద్దరు చేద్దరు కానీ మీ ఇద్దరికి దుర్గ గారు నేను హెల్ప్ చేస్తూ ఉంటాం.
తప్పకుండానండి. Okay, sure sure.
ఇక హార్వెస్ట్ మొదలు పెట్టేశారండి.
చాలా బాగున్నాయండి.
బాగున్నాయండి,
చాలా బాగున్నాయి.
పాలవెల్లిలా ఉంది.
పాల వెల్లులా ఉన్నాయండి.
మీకు ఇస్తున్నాను సార్ ఫోటో పట్టుకుని.
ఓకే ఓకే ఓకే,
పక్కన పెట్టేసి అన్నిటిలోకి పెద్దగా తీసిద్దాం శ్రీనివాస్ గారికి.
అలాగే అండి, తప్పకుండా. ఇవాళ మంచి
దాని మీద బల్ల మీద పెట్టేయండి సార్. ఆఖరిని ఒకసారి కలెక్ట్ చేసుకుందాం.
అదృష్టం, మా అదృష్టం ఎక్కడో.
కవర్లో ఉండిపోవడం వల్ల కొంత ముదిరిపోయినట్టు అయిపోతున్నాయండి, అందుకని ఇంకా తీసేస్తున్నాం అనమాట. తయారైపోయినాయండి, అందుకంటే పెరగవు.
ఇది అక్కడ పెడుతున్నా.
మొత్తానికి ఇది మాస్ హార్వెస్టింగ్ ఇది.
మాస్ హార్వెస్టింగ్ అంతే అంతే. దాడి చేశారండి, కోతులు దాడి అంటున్నారు కానీ కోతులు
గెస్ట్ల దాడి,
గెస్ట్లతో పాటు మేము కూడా కలిసి మొత్తానికి ఖాళీ చేసేస్తున్నాం అండి పాదంతా. ఎందుకంటే కొత్త పిందులు వస్తున్నాయండి, ఆ కొత్త పిందులు ఎదగాలి అంటే మనం తీసేయాలి.
వాటికి బలం
హార్వెస్ట్ చేయడం ఇదంతా మనం తీసేస్తేనండి బాగా కాస్తాయి మళ్ళీ. ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి.
రండి, ఒకటి రెండు మీరు కట్ చేయండి సార్.
ఇష్టం.
ఇది పండిపోయింది.
తీగ చూసుకోవాలండి మనం కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా, ఎందుకంటే తీగలు కూడా వీటిల్లో కలిసిపోతాయండి.
ఒకటి కట్ చేయండి.
ఇది అలాగే తీగలు కూడా సర్దేసుకుంటూ ఉండాలండి ఎప్పటికప్పుడు, అటు ఇటు వచ్చేస్తా ఉంటాయి. ఇదిగోండి.
దాని మీద వేసేయాలంటారా?
మరి దుర్గ గారికి ఎవరా ఛాన్స్, శ్రీనివాస్ గారికి ఇచ్చారు.
చేద్దాం.
పర్వాలేదండి.
ఇది కట్ చేయి, ఇది లావు ఇలా ఇచ్చి నేను పెడతాను.
డ్యూటీలు మారారండి, తీసుకోండి.
మీరు కట్ చేయండి, పర్లేదు.
అంటే లేదు లేదు లేదు, నేను ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను.
వదిలి వచ్చేసి.
ఇదిగోండి, ఇది చిన్న కాకర, చిట్టి కాకర అనమాట.
కానీ బాగా ఎదిగిందండి.
ఇంతేనండి సైజు.
చాలా బాగుంది.
ఇది అప్పారావు సార్ విత్తనం అండి, ఇది బాగా కాస్తుంది.
చాలా బాగుంది.
ఇంకా అయిపోయినాయి అంటారా?
అది కొంచెం
కనీసం మేడం గారితో రెండన్నా కోయించాలి కదా. ఆ చిన్నది కూడా కోసేయచ్చండి. అయ్యో అది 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 చిన్నగానే ఉందండి,
అక్కడ ఒకటి
తీసుకోండి సార్. ఇది కోసేయండి, ఉంచేస్తే బెటర్. ఎందుకంటే ఒకసారి అన్ని ఒకసారి ఖాళీ చేసేసామనుకోండి, మళ్ళీ ఎవరన్నా వచ్చారంటే వాళ్ళకి ఇవ్వడానికి ఉండదు.
పోసిపోతుంది పన్నీర్ అంతా.
కరెక్ట్, బోసిపోతుంది. మళ్ళీ ఎవరన్నా సడన్ గా వచ్చారనుకోండి, అన్ని పంచిపెట్టుకున్నాక
ఇది ఒకటి చిన్న
ఏది?
ఇవ్వాలంటే ఉండవు కదా.
ఫ్యాషన్ ఫ్రూట్ ఎక్కువ డిస్టెన్స్ బయట
ఎక్కడైనా పెడతారా ఇక్కడ?
కింద
కింద తెలియండి,
పేపర్లు తీసాను,
చింపేచ్చా?
చింపడే అది తీసి పడితే పోతారు.
ఈ పేపర్లన్నీ తీసేసామనుకోండి మనకి చక్కగా నీట్గా ఉంటాయి, తెలుస్తుంది. ఇలా కట్టేయడంతో అండి బాగా షైనీగా ఉంటున్నాయండి కాయలు.
బాగుందండి. ఈ చాలా బాగుంది ఐడియా.
అంటే అప్పటికి ఏంటి ఫ్రూట్ క్రాప్స్ సంబంధించి పిల్లలు రాలేదు.
ఇరిగిపోయిందండి కాయ. ఇవి కూడా పేపర్లు స్టిఫ్ గా ఉంటున్నాయండి, వర్షానికి తడిసిపోట్లు. చూసారు, ఇంత వర్షానికైనా పొడిగా ఉన్నాయి.
అదే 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 అనుకున్నాను. డ్రైగా ఉంది. క్లాత్ కట్టిన కట్టిన క్లాత్ తడిసిపోతుంది.
క్లాత్ తడిసిపోతుందండి దాని.
పర్వాలేదు.
ఇది సెల్లో టేపు అలాగే స్టాప్లర్ ఉంటుంది కదండి, దాంతో కట్టేశారు. చిన్న ఐడియా అండి, చక్కగా మొక్కలు అదే బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసింది.
ఎన్ని కాయలు అంటారు?
ఒక 10 కాయలు ఉన్నాయని.
10 కాయలు ఉంటాయండి ఈజీగా.
ఇంకా <laughs> కాయ 30 రూపాయలు మార్కెట్లో.
ఎంత కమ్మచ్చు?
తక్కువ లేదండి.
కానీ ఇది ఆర్గానిక్ కాబట్టి
ఆర్గానిక్ కాబట్టి డబుల్
కాస్ట్ ఎక్కువ.
ఇంకా 10 రూపాయలు 20 రూపాయలు పెట్టినా ఏం ప్రాబ్లం లేదు.
కాస్ట్ ఎక్కువ
అది కూడా తీయాలి కాదు,
అది రాలేదు, విరిగిపోతుంది.
ఇంకా రాదండి, రాదు, వదిలేయండి వదిలేయండి.
కట్ చేద్దాం, బ్లేడ్ పెట్టి కట్ చేద్దాం.
తీయచ్చలే.
ఇదిగోండి ఈ రోజు హార్వెస్ట్. మీరిద్దరూ పట్టుకోండి మీ చేతులతో మొత్తం.
పొట్లకాయ బ్యూటిఫుల్ హార్వెస్ట్.
ఇవన్నీ నేను సంచిలో పెట్టుకోలేమో.
పట్టుకోండి ఒకసారి, ఒక కాయ.
పట్టుకోండి. ఇదండి ఈ రోజు హార్వెస్ట్.
కాకరకాయలు, పొట్లకాయలు, star fruits,
స్టార్.
star fruits చూసారు కదా, సరదాగా.
fully organic. No
అవునండి. అలా ఫ్రెండ్స్ తోటి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హార్వెస్ట్ చేయడం ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జన సుఖినో భవంతు. Thank you.
Please like, share and subscribe my channel.